అన్యాయం జరిగిందని పరామిస్తానికి వెళ్తే ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెడతారని వైఎస్ఆర్ పార్టీ ఉంగల్ అసెంబ్లీ కన్వీనర్ చుంటూరు రవిబాబు అన్నారు స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం ఎర్రవారిపారంలో ఉంగలు వైఎస్ఆర్ పార్టీ ఉంగల్ పార్లమెంట్ అధ్యక్షులు చివరి బాస్రెడ్డి మీద పరామిస్తానికి పోతే ఫోక్సా కార్డు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారని ఈ విధంగా ప్రతిపక్ష పార్టీల మీద కేసులు నమోదు చేస్తూ భయభ్రాంతం గురి చేస్తారని అన్నారు కూట ప్రభుత్వ పెద్దలు తప్పుడు ఆరోపణలు చేస్తూ కేసులు పెడతాం మంచి పద్ధతి కాదని సందర్భంగా ఒంగోలు వైఎస్ఆర్ పార్టీ నగరాధ్యక్షులు శంకర్ బీసీసీఎల్ నాయకులు బొట్ల సుబ్బారావు పనిదెబ్బ సుధాకర్ కుట్టుబోయిన కోటి యాదవ్ తల్లిదండ్రులు బాగున్నారు అందరికీ నమస్కారం మీరు ఈరోజు చూసుంటారు మన రాష్ట్రంలో ఏ ఒక్కరి మీదైనా సరే కలిల్తే సోషల్ మీడియా కేసులు ఎవరైనా పరామర్శించిన కేసులు ఎవరినైనా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి వెళ్ళినా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి వెళ్ళినా కానీ కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పుడు నిన్నే మనం గమనించ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ విషయం తెలిసిందే మన వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు మన పార్లమెంట్ ఇన్ఛార్జీ ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపైన చిత్తూరు జిల్లాలో ఒక ఫోక్స్ కేసు మరియు ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది చంద్రగిరి మండలం ఎర్రవారిపాలెం గ్రామానికి చెందిన ఒక దళిత మహిళ అమ్మాయి పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఎవరో ఒకళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బలవంతంగా రేప్ చేశారని అమ్మాయిని గాయపరిచారని చెప్పని ఆ అమ్మాయి అమ్మాయి రెండు రోజుల క్రితం కనపడకుండా పోయిందని చెప్పని వాళ్ళ నాన్నగారే స్వయాన బాలిక తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది తర్వాత ఆ అమ్మాయి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత గౌరవనీయులు చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మరోధైర్యం చెప్పడం కోసం అట్లాగే న్యాయ సహాయం ఏమైనా కావాలేమని చెప్పని అట్లాగే వాళ్ళ కుటుంబానికి పార్టీ పరంగా అండగా ఉండడం కోసం అని చెప్పని పరామర్శకి వెళ్ళడం జరిగింది దీన్ని ఆసరాగా తీసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరిని కలవడానికి లేదు ఎవరికి మనోధైర్యం చెప్పడానికి లేదు ఎవరికి న్యాయ సహాయం అందించడానికి లేదు అనే రీతిలో ఆయన మీద తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టడం జరిగింది ఈ ఇప్పుడు ఈ వచ్చిన చట్టాలు ఏదైతే కొత్త చట్టాలు వచ్చాయో బిఎన్ఎస్ఎస్ చట్టాలు దీంట్లో ఎక్కడా కూడా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళకూడదు ఏం లేదు పరామర్శించడం అనేది నేరం కాదు ఈ ఈ చట్ట ప్రకారం కూడా కానీ కక్షపూరితంగా అతి దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి ఏదో ఒక రకంగా నాయకులను భయప్రాంతులను చే గురి చేయాలని చెప్పని చూస్తున్నారు అట్లాగే బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ బాలిక తండ్రిని అనేక రకాలుగా ప్రలోభాలు కురిచేసి అతని ద్వారా మళ్ళా పోలీసులకి తప్పుడు ఫిర్యాదు అందజేసి ఇబ్బంది పెట్టాలని చెప్పని చూస్తున్నారు చట్టంలో కూడా ఇప్పుడు రాజ్యాంగం మనకి ఇచ్చింది ప్రతి ఒక్కళ్ళకి కూడా హక్కులు ఇచ్చింది ఆ హక్కులను కాలరాస్తూ కూడా ఈరోజు ఈ కుటుంబ ప్రభుత్వం అనేది నడుస్తూ ఉంది ఇది మంచి పద్ధతి కాదని మేము లీగల్ సెల్ తరఫున సరే కేసులు కడతారు న్యాయస్థానాల్లో అవి నిలబడతాయా అది అంతమంగా నిజ అనేది కోర్టు ద్వారా తెలిసిద్ది అయినా కానీ ఒక దళిత కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని వాళ్ళ ద్వారా నాయకుల పైన కేసులు పెట్టించడం అనేది మంచి సాంప్రదాయం కాదని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఇది యాక్చువల్గా ఫోక్సో కేసు ఏంటంటే ఒక బాలిక గురించి లేనికొని ఏదైనా జరగని జరిగినట్టుగా చెప్పినట్టుగా అయితే పెడతారు అంటే ఆ ఫోక్సో కేసు అంటే మనకు తెలిసింది చిన్నపిల్లల అఘాయిత్యాలే కాదు నాట్ ఓన్లీ రేప్ అట్లాంటివే కాదు మిగతా కేసులు కూడా ఏదంటే ఆ మైనర్ బాలికి సంబంధించి ఆ మా ఇన్ పరువుకు కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ భంగం కలిగే విధంగా అయితే అట్లాంటి కేసులు సెక్షన్లు పెడతారు పోలీసులు నమస్కారం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ప్రతిపక్షాలు నోరెత్తకూడదనే విధంగా ప్రభుత్వం పనితీరు ఉందని ఈ సందర్భంగా గమనించాలి ఇరవై రోజుల నాడు జరిగిన సంఘటనకి పరామర్శ కోసం వెళ్తే పరామర్శకు వెళ్ళిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం ఈ చోద్యాన్ని ఇంతకుముందు ఎప్పుడు మనం చూసేరగం ఈ చోద్యం ఈ పరిపాలనలోనే ఉందని మనం గమనించాలి అంటే ఇక మీదట ఎవరు ఎవరిని పరామర్శించకూడదన మీ ఉద్దేశం లేకపోతే ప్రతిపక్షాలు పరామర్శించకూడదన మీ ఉద్దేశం బాలిక తండ్రి కంటే పెద్ద వయసు అయిన భాస్కర్ రెడ్డి బాధ్యత గల ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన బా చివరి భాస్కర్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని ఒక ఎస్సీ కుటుంబాన్ని అన్యాయం జరిగిందేమో వారికి అండగా ఉండాలేమో అని ఉద్దేశపూర్వకంగా వెళ్తే ప్రోకేట్ చేశారని చెప్పటం వాళ్ళని రెచ్చగొట్టారనటం ఆ రకమైన సెక్షన్లు పెట్టి ఆయన ప్రతిష్టను దిగజార్చాలనుకుంటే సంఘటనలు జరిగితే నిజంగా అయితే ప్రతిష్ట దిగజారుద్దు తప్ప ఇట్లాంటి తప్పుడు సెక్షన్లు పెట్టి నాయకులు ప్రతిష్ట దిగజార్చాలంటే అది దిగజారకపోగా మిమ్మల్ని ప్రభుత్వాన్ని అసహించుకుంటారని సందర్భంగా తెలియజేస్తూ దయానికి రాకపోతే మాట్లాడతా లే ఎవరో ఒకరు మాట్లాడలే మాట్లాడలే కనపడతా నా పేరు దన్నాసి హరిబాబు అండి నేను వైసీపీ ఒంగోలు కాన్స్టిట్యూన్సీకి లీగల్ స్టేట్ టౌన్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను మరి మీరు చూస్తూ ఉన్నారు ఒక నియోజకవర్గానికి తండ్రి పాత్ర పోస్తున్నటువంటి చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక బాలికను పరామర్శించడానికి వెళ్ళినందుకు అతని మీద పెట్టిన అక్రమ కేసులు మీరు చూస్తున్నారు ఒక బిడ్డ మనవరాలు వయసు ఉన్నవారు ఆమెను అడ్డం పెట్టి ఉద్దేశపూర్వకంగా మరి ఎస్సీ ఎస్టీ అలాంగ్ విత్ ఫోక్సో యాక్ట్ అనేది చేయటం చాలా బాధాకరము మనం అందరం కూడా కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్ కింద వర్క్ చేస్తున్నాం మన కాన్స్టిట్యూషనల్ ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగంలో ఆల్ ఆర్ ఈక్వల్ బిఫోర్ లా అని చెప్తున్నారు చట్టంలో చట్టానికి అనుగుణంగా మనం పనిచేయాలి కానీ ఒకరికొక రూలు అధికార పక్షంగా ఒక రూలు ప్రతిపక్షపక్షం ఒక రూలు ఒకటి ఉండకూడదు మరి భాస్కర్ రెడ్డి గారికి జరిగిన అన్యాయాన్ని మేము వైసీపీ జిల్లా పార్టీ తరఫున మరియు లీగల్స్ తరఫున దీన్ని ఖండిస్తున్నాము ఇక ముందు కూడా సర్వీస్ చోరేట్లో ఉండే పదవులు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి గారి మీద ఇటువంటి పెట్టడము అక్రమైన కేసులు పెట్టడం చాలా బాధాకరము దీనిని మేము వైసీపీ లీగల్స్ తరఫున ఖండిస్తున్నాము